అందరికీ నమస్కారం. రెవెన్యూ భూములకు సంబంధించి ఫ్రీహోల్డ్ భూములు, దేవాదాయ భూములు, ప్రభుత్వ భూములు, ట్వంటీ టూ ఏలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఆర్డర్స్లో ఉన్నటువంటి భూములు, అన్యా ప్ర ప్రభుత్వానికి చెందిన అన్యాక్రాంతమైన భూములు, ఇవన్నింటి మీద దఫాదఫాలుగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చర్చ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించాలి అనేటువంటి దాంట్లో ముఖ్యంగా ఈరోజు నాలా అని గతంలో ఏదైతే non agriculture land conversion tax ఉందో ముఖ్యమంత్రి గారు దాన్ని తొలగించాలి, ఆ ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా ఆటోమేటిక్ కన్వర్షన్ అయ్యే మోడ్ చేయాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద రెవెన్యూ శాఖ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో వాళ్ళు మున్సిపాలిటీకి వెళ్ళి లేఅవుట్ వేస్తే మున్సిపాలిటీ శాఖ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అది ఒక పరిశ్రమలకి సంబంధించిన భూమిగా మారిస్తే ఎవరు ఇవ్వాలి, ఇవన్నింటి మీద చాలా సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేసి దాదాపు ఒక ఈ నాలాని రద్దు చేసే దిశలో ఒక ఫైనల్ స్టేజ్కి రావడం జరిగింది. ఒక డ్రాఫ్ట్ ప్రపోజల్ని రెడీ చేయమని చెప్పి కూడా జరగడం చేయడం జరిగింది. విధి విధానాలు ఎట్లా ఉండాలి, ప్రజలకు మరింత ఈజీగా సింగిల్ పాయింట్ కాంటాక్ట్లో రెవెన్యూ శాఖకి వెళ్ళి మున్సిపాలిటీకి వెళ్ళి ఇట్లా నాలుగు దగ్గరలు తిరగకుండా ఒక మున్సిపాలిటీలో సింగిల్ విండోలో ఈ పనులన్నీ డెలివరీ అయ్యేలాగా మెకానిజాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ట్యాక్సేషన్ని కూడా భారం కూడా తగ్గించాలి అనేటువంటిది కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ దిశగానే కూడా ప్రపోజల్స్ రెడీ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దాని అన్నింటి మీద కూడా ఇంకొక మీటింగ్లో ఫైనాలిటీ తీసుకోవడం జరుగుతుంది.